జై శ్రీరామ్. శ్రీరామ కథ 27వ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం. సంకలనం మఖ. అటుపక్క దశరథుడు పట్టాభిషేకానికి చేయవలసిన పనులన్నీ పురమాయిస్తూ తనకి అత్యంత ప్రియమైన కైకేయికి స్వయంగా తానే ఈ శుభవార్త చెప్పాలని కైకేయి మందిరానికి వచ్చాడు. ఎప్పుడు నెమళ్ళు, హంసలు, సంగీత ధ్వనులు, పాటలు పాడేవాళ్ళు, హంసతులికా తలుపులతో ముత్యాలతో కట్టిన పరదాలతో రమణీయంగా ఉండే ఆ మందిరంలో కైకేయి ఎక్కడా కనపడలేదు. కైకేయి కనపడపోయేసరికి అక్కడున్న దాసీని అడగగా కైకమ్మ ఎందుకనో కోపగృహంలో నేల మీద పడి ఉన్నారని ఆ దాసీలు చెప్పారు. దశరథుడు గబగబా ఆ కోపగృహం వైపు వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేసరికి కైకేయి నేల మీద పడుకోవటం చూసి తట్టుకోలేకపోయాడు. అప్పుడు దశరథుడు కైకేయితో ఇలా అన్నాడు, కైకేయి, నీకు ఏమన్నా వ్యాధి వచ్చిందా? అనారోగ్యంతో ఉన్నావా? మన రాజ్యంలో ఎందరో గొప్ప గొప్ప వైద్యులు ఉన్నారు, వాళ్ళందరినీ పిలుస్తాను. నువ్వు ఇలా పడుకుని ఉంటే నా హృదయం చాలా తల్లడిల్లిపోతుంది. నీ మనసులో ఏదన్నా కోరికుంటే చెప్పు, తప్పక తీరుస్తాను. ఒకవేళ చంపవలసిన వ్యక్తి మీద నువ్వు ప్రసన్నరాలివైతే చెప్పు, వాడిని వదిలేస్తాను. అలాగే చంపవలసిన అవసరం లేని వ్యక్తి మీద నీకు కోపం వస్తే చెప్పు, వాడిని చంపేస్తాను. నీకు ఒక దరిద్రుడి మీద ప్రసన్నత కలిగితే చెప్పు, వాడిని ఐశ్వర్యవంతుడిని చేస్తాను. ఒకవేళ ధనవంతుడి మీద నీకు కోపం వస్తే చెప్పు, వాడిని క్షణంలో దరిద్రుడిని చేస్తాను. నేను, నా భార్యలు, నా రాజ్యం, నా పరివారం అందరం నీ అధీనం కైక నీ కోరికేంటో చెప్పు, దాన్ని తప్పకుండా తీరుస్తాను అన్నాడు. నా కోరికేంటో నీకు చెప్తే నువ్వు ఇలాంటి కోరిక కోరావేంటి అంటావు. కాబట్టి ముందు నా కోరికలు తీరుస్తానని ప్రమాణం చేస్తే అప్పుడు నా కోరికలేంటో చెప్తాను అని కైకేయి అంది. అప్పుడు దశరథుడు, ఎవరిని నేను ఒక్క క్షణం చూడకపోతే నా ప్రాణాలు గాలిలో కలిసిపోతాయో, ఎవరిని విడిచి ఉండలేనో, ఎవరి మాట నా చెవిన పడకపోతే నా ప్రాణాలు ఉండవో, అటువంటి రాముడి మీద ఒట్టు పెట్టి చెప్తున్నాను కైక, నువ్వు అడిగిన కోరికలు తప్పకుండా తీరుస్తాను అన్నాడు. అప్పుడు ఆ కైక రాజు చెప్పిన మాటని మీరు వింటున్నారు కదా ఓ రాత్రి దేవతలరా, పగటి దేవతలారా, గృహదేవతలారా, సూర్యుడా, చంద్రుడా, సమస్త దేవతలారా, భూమి అష్టదిక్పాలకులారా, మీరందరూ నా తరఫున సాక్షి. నేను కోరికలు కోరిన తర్వాత ఆ కోరికలను తప్పకుండా ఇస్తానని రాజు నాకు మాట ఇచ్చాడు. రాజా, జ్ఞాపకం తెచ్చుకో, ఒకనాడు శంబాసురుడు మీదికి యుద్ధానికి వెళ్ళాం. అప్పుడు నేను నిన్ను 2 సార్లు రక్షించాను. అప్పుడు నువ్వు నాకు 2 వరాలు ఇచ్చావు. ఆ 2 వరాలని ఇప్పుడు అడుగుతున్నాను అన్ని.
ఏ రాముడికి యువరాజు పట్టాభిషేకం చేద్దామని నువ్వు సమస్త సంభారాలు తెచ్చి సిద్ధం చేశావో అదే ముహూర్తానికి భరతుడికి పట్టాభిషేకం చేయాలి. పట్టాభిషేకం చేయించుకోవలసిన రాముడు 9 మరియు 5 సంవత్సరాలు దండకారణ్యానికి వెళ్ళి నారచీరలు జటలు కట్టుకొని మాంసాహారం తినకుండా తపస్విలాగా బతకాలి అని అంది. త్రేతాయుగ ధర్మం ప్రకారం 14 సంవత్సరాలు రాజ్యానికి దూరమైన వ్యక్తి తిరిగి రాజు కాలేడు. అందుకని కైక రాముడిని 14 సంవత్సరాలు అరణ్యవాసానికి వెళ్ళమంది. కానీ ఎవరి యందు కామక్రోధాలు అతిగా ప్రకాశిస్తాయో వాళ్ళని దేవతలు ఆవహించి దైవకార్య నిమిత్తము వాడుకుంటారు. అందుకే దేవతలు కైకేయిని ఆవహించి 9 మరియు 5 వర్షాలు అనిపించారు. కైకేయి అలా అనడం వల్ల రాముడు రావణ సంహారం అనంతరం రాజారాముడిగా పట్టాభిషేకం పొందాడు అని పెద్దలు చెప్తారు. అప్పటిదాకా ఎంతో సంతోషంగా ఉన్న దశరథుడు ఈ మాట వినగానే స్పృహ కోల్పోయి ఉన్న చోటనే కూలబడ్డాడు. తర్వాత అక్కడి నుంచి నేల మీద పడ్డాడు. ఆయన అలా పడిపోతే కైకేయి కనీసం లేపలేదు. కొంతసేపటికి తేరుకున్న దశరథుడు, ఎంత మాట అన్నావు కైక, జీవితంలో ఇటువంటి మాట వినవలసి వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. రాముడు నీకు చేసిన అపకారం ఏమిటి? రాముడు ఎన్నడూ కౌసల్యని ఒక్కదాన్నే మా అమ్మ అని సేవ చెయ్యలేదు. కౌసల్యని చూసినట్టే నిన్ను సుమిత్రని చూశాడు. ఎన్నడూ మాట తప్పలేదు రాముడు. రాముడి గురించి వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు ఈ కోసల దేశంలో ఎవ్వరూ లేరు. నీ దగ్గరికి ఎప్పుడు వచ్చినా రాముడికి పట్టాభిషేకం చెయ్యాలి, నాకు భరతుడికి రాముడికి తేడా లేదు అనేదానివి కదా. మరి ఇప్పుడు నువ్వు ఎవరి చెప్పుడు మాటలు విని ఇలా మాట్లాడుతున్నావు? గురువులకి ఎంత సేవ చేసినా నా రాముడు హాయిగా హంసతూలిక పాన్పుల మీద నిద్రించవలసిన వాడివి. నువ్వు ఎందుకని తపస్విలాగా జటలు కట్టుకుని అడవుల్లో దొరికే తేనె కందమూలాలు తిని చెట్ల కింద పడుకోమని కోరుకుంటున్నావు? ఇదంతా ఊహించి నేను బతకగలనా? నేను ఇప్పుడు జీవితంలో చిట్ట చివరి దశకు వచ్చాను కైక. అందుకని రాముణ్ణి విడిచిపెట్టి నేను ఉండలేను. కావాలంటే కౌసల్యని వదిలిపెట్టమను, సుమిత్రని వదిలిపెట్టమను, నా ప్రాణాలే వదిలేయమను, నన్ను సింహాసనం మీద నుంచి దిగిపోమ్మను. ఈ కోరికలన్నీ తీరుస్తాను. నీ పాదములు పట్టి ప్రార్థిస్తున్నాను కైక, రాముణ్ణి 14 సంవత్సరాలు పంపించేయమని అనవద్దు. రాముణ్ణి నేను పంపించేస్తే సీతమ్మ నా దగ్గరికి వచ్చి, మామగారు నా భర్త ఏ తప్పు చేశాడని ఆయనను అడవులకి పంపించారు అని ఏడుస్తూ నన్ను ప్రశ్నిస్తే నేను ఏ సమాధానం చెప్పగలను? రాముడే కనుక అడవులకు వెళ్తే నేను బతకలేను, శవమై కింద పడతాను. నువ్వు వైధవ్యాన్ని పొంది దిక్కులేని దానివి అవుతావు. కావున నన్ను నీ మాంగళ్యాన్ని కాపాడుకో. రాముడు భరతుడికి ఏ అపకారము చెయ్యడు. నిన్ను కన్నతల్లిని చూసినట్టు చూస్తాడు.
నీకు ఎవరో లేనిపోని విషయాలు నూరిపోశారు. నేనే కనుక రాముణ్ణి అడవులకి పంపితే ఏ తప్పు చెయ్యని రాముణ్ణి అడవులకి ఎలా పంపగలిగావు? నిన్ను మేము ఎలా నమ్ముతాం అని సుమిత్ర అంటుంది. అప్పుడు నేను ఏ సమాధానం చెప్పను? 60,000 సంవత్సరాలు రాజ్యపాలన చేసిన నేను బయటికి వెళ్తుంటే పట్టపగలు సురాపానం చేసిన బ్రాహ్మణుడు నా పక్కన వెళ్తూ యవ్వనంలో ఉన్న భార్య మాట కోసం ధర్మాత్ముడైన కొడుకుని అడవికి పంపించి బతుకుతున్నవాడు ఈ దశరథుడు అని దెప్పి పొడుస్తాడు. ఆనాడు నేను బతికినా చచ్చిపోయినట్టే. నాకు అటువంటి అపకీర్తి తేవద్దు. నన్ను ఒక తల్లి బిడ్డను చూసినట్టు, ఒక అక్క చెల్లెలు అన్నదమ్ముల్ని చూసినట్టు, ఒక దాసి యజమానిని చూసినట్టు చూసింది కౌసల్య. అపారమైన సుగుణాభిరాముడికి తల్లి అయింది కౌసల్య. అయినా నేను కౌసల్యని ఒక్కనాడు సత్కరించలేదు. ఎందుకు సత్కరించలేదో తెలుసా? నీకు కోపం వస్తుందని సత్కరించలేదు. నేను ఎన్నడూ వారి గృహాలకి వెళ్ళలేదు. కేవలం నీయందే ప్రీతి పట్టుకుని బతికాను. నేను వృద్ధాప్యంలో వెళ్తున్నట్టు కనుక ఎక్కువ కాలం బతకలేను. అందుకని రాముడికి పట్టాభిషేకం చెయ్యడానికి ఒప్పుకున్నాను. ఆ రాముడికి అరణ్యాలకు వెళ్ళిన నాడు నేను మరణిస్తాను. నేను మరణించానని తెలిసి కౌసల్య కూడా మరణిస్తుంది. నేను కౌసల్య మరణించాక ఈ రాజ్యం సంతోషంగా ఉండలేదు. నువ్వు భరతుడికి రాజ్యం ఇవ్వాలని చూస్తున్నావు, కానీ భరతుడు రాజ్యం తీసుకుంటాడని నేను అనుకోను. చిట్ట చివరికి అందరి చేత అనరాని మాటలు పొందిన దానివవుతావు, దిక్కులేని దానివవుతావు. నీ బాధ చెప్పుకోవడానికి భర్త లేక విధవవుతావు. రాముడిని అడవులకి పంపితే నేను చనిపోతాను. నేను చనిపోయాక స్వర్గానికి వెళ్తే అక్కడున్న ఋషులు మహర్షులు నన్ను పిలిచి రాముడి ఎలా ఉన్నాడని అడిగితే నేను ఏమి చెప్పగలను? నువ్వెవడివి నాన్న నన్ను అడవులకి పంపడానికి అని నన్ను రాముడు ఖైదు చేస్తే నేను చాలా సంతోషపడతాను. కానీ నా రాముడు అలా చెయ్యడు. నాన్న నువ్వు చెప్పావు, అందుకని నేను అరణ్యాలకు వెళ్తున్నాను అని అంటాడు. అది నేను తట్టుకోలేను. రాముడు అరణ్యాలలో కష్టాలు పడుతుంటే నేను ఇక్కడ సుఖంగా ఎలా ఉండగలను? నిజంగా రాముడు అరణ్యాలకు వెళ్ళిపోవడం భరతుడికి కోరికే అయితే నా శరీరం పడిపోయాక నాకు తర్పణ పెట్టకూడదు, ఉదకక్రియ చెయ్యకూడదు, నువ్వు నా శవాన్ని ముట్టుకోకూడదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నీ రెండు కోరికలని ఉపసంహరించుకో. నేను అడుగుతున్నానని కాదు, ఒక ముసలివాడు ఎందుకు పనికిరానివాడు అడుగుతున్నాడని నాకు నువ్వు భిక్ష పెట్టు. రాముణ్ణి చూస్తూ చనిపోయే అదృష్టాన్ని నాకు ఇవ్వు. దశరథుడు అలా చెప్తూ కైకేయి పాదాల మీద పడబోగా తన పాదాలను మీద పడుతున్నాడని తెలిసి కైకేయి పక్కకు ఒరిగి దశరథుడు శిరస్సు నేలకు తగిలి స్పృహ కోల్పోయి పక్కకు దొర్లి పడిపోయాడు.
సశేషం. వ్యాఖ్యాత మీనా.